ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లుందో తెలంగాణ ప్రజలకు తెలిసిపోయింది. ఏంటంటే కంచెలు వేసిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. మా ప్రభుత్వంలో ఎట్లా ఉండే అంటే ఇరవై నాలుగు గంటలు ఇచ్చిన ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం, ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చిన ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం. మా ప్రభుత్వం కాకుండా ఏ ప్రభుత్వం కాలేదు. ఎందుకంటే ఓటుకు నోటు ముద్దాయి ఒక ముఖ్యమంత్రి అయ్యిండు, లేబుల్ చేంజ్ చేసిండు. లేబుల్ చేంజ్ చేసి ఆర్టీసీ లోగో చేంజ్ చేసి ఏం పాలన చేద్దామని అనుకుంటున్నారు రేవంత్ రెడ్డి గారు. మొన్న భువనగిరిలో జరిగిన విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ అయ్యి ఒక విద్యార్థి చనిపోయాడు. ఏం చర్య తీసుకున్నావు? నువ్వే ఒక హోమ్ మినిస్టర్గా ఉన్నావు, నువ్వే ఒక ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఉన్నావు, ఏం పాలన? ఇంకోటి మన శ్రీధర్ రెడ్డి గారిని చంపి చంపారు, ఏంది పాలననా? ఏ ఎక్స్ ఆర్మీ మల్లేష్ యాదవ్ గారిని చంపారు, ఏంది ఇది పాలన? ఏంది? మీరే ఒక హోమ్ మినిస్టర్గా ఉన్నారు, మీరే ఒక ఎడ్యుకేషన్, ఇప్పుడు నుండి ఇప్పుడు వరకు స్కాలర్షిప్లు రాని పరిస్థితిలో ఉన్నది గవర్నమెంట్. ఏం చేస్తున్నారని సూటిగా అడుగుతున్నారు రేవంత్ రెడ్డి గారు. ఇంకోటి, ఈ పాలనలో ఒక్క స్కీమ్ వచ్చింది లేదు. ఆరు పథకాలు అన్నారు, ఆరు పథకాలు వేస్ట్ పథకాలు ఉన్నాయి, ఒక్క పథకం కూడా జరగలేదు. తెలంగాణ ప్రజలు బాధపడుతున్నారు. ఆదిలాబాద్ జిల్లాలో రైతుల మీద దాడి, నీకు రైతులే కదా ఓటేసి నిన్ను ఎం సీఎం సీట్లో కూర్చోబెట్టింది. ఒక రైతుల మీద దాడి చేసే ముందు వాళ్ళు మీ తండ్రి లెక్క కాదా? మీరు తినే ఐదు చేతులతో అన్నం తినేది రైతుల భిక్ష కాదా అని నేను రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నా.
అన్న, ఇప్పుడు అంటే సోనియా గాంధీ వస్తుంది కదా రేపు ఫార్మేషన్ డేకి, ఎట్లా చూస్తారు?
టీడీపీ పీరియడ్లో బలిదేవత అనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బలిదేవత అన్నాడు. ఇప్పుడు సోనియా గాంధీని తీసుకొని వచ్చి తెలుగు తల్లి, ఆ తల్లి ఈ తల్లి అంటే ఇక్కడ తల్లిలు కాదు, మాకు ఒకటే తల్లి, తెలుగు తల్లి, తెలంగాణ తల్లి, తెలుగు తల్లి. దాంట్లో మేము రూపం మారుస్తాం, మేము లోగోలు మారుస్తాం, బస్సు లోగో మారుస్తాం. రేవంత్ రెడ్డి చేసే ఫ్రాడ్ విషయాలు ఏంటంటే ఫ్రాడ్ వీడియోస్ చేయడము, ఎడిట్లు చేయడము, ఉద్యమంలో చేసినట్టు ఫోటో ఎడిట్లు చేయడము, ఫోర్జరీ చేయడము, ఇంకోటి డాక్యుమెంట్స్ ఫోర్జరీ చేయడము, ఇది ఎక్స్పర్ట్లో ఉన్నాడు రేవంత్ రెడ్డి. ప్రభుత్వం మీద కాన్సన్ట్రేట్ చేయండి, ప్రజల మీద కాన్సన్ట్రేట్ చేయండి, పిల్లల మీద కాన్సన్ట్రేట్ చేయండి. కాలేజీలు పది జిల్లాలు ఉన్న ముప్పై రెండు ముప్పై మూడు జిల్లాలు చేసిన ప్రభుత్వం ఏది? బీఆర్ఎస్ ప్రభుత్వం. కేసీఆర్ కిట్ ఇచ్చిన ప్రభుత్వం ఏది? బీఆర్ఎస్ ప్రభుత్వం. ఏం చేస్తున్నారని మేము సూటిగా అడుగుతాం. మీరు ఇది ఆ స్కీమ్లో చేయలేకపోతున్నారు, ఇంకెందుకు? మేము గన్ పార్క్ దగ్గర మా మంత్రి గారు, మాకు మా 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 పార్టీలో ఉన్న వాళ్ళందరూ మాకు మంత్రులే. నేను ఎందుకు చెప్తున్నా అంటే హరీష్ అన్న లెటర్ ప్యాడ్ పట్టుకొని వచ్చినప్పుడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, కోమటిరెడ్డి ఉత్తమ్ కుమార్ రెడ్డి వీళ్ళందరూ మాట్లాడినప్పుడు అది ఒట్టి పేపరే అన్నారు. ఇప్పుడు కూడా మా హరీష్ అన్న ఒకటే చెప్పిండు, మీ ఎనీ టైం రాజీనామా చేయడానికి నేను సిద్ధం, తెలంగాణ ప్రజలకు ఏం కావాలి, ఆరు స్కీములు కావాలి అని అన్నారు. కాబట్టి నేను ఆరు స్కీముల గురించి మాట్లాడదాం. అది.